యామిని దొంగ కన్నీరు కారుస్తూ ఈ విధంగా అంటూ ఉంటుంది. మా బావను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను, హాస్పిటల్లో కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాను అని నాటకాలు ఆడుతూ ఉంటుంది. అప్పుడు కనకం కోపంతో రెచ్చిపోతూ, నోరు మూయవే, నువ్వు నీ తల్లి తండ్రి ఆడుతున్న నాటకాల గురించి మాకు తెలియదు అనుకుంటున్నారా? నేను నోరు విప్పితే ఏమవుతుందో నీకు తెలుసు అని రెచ్చిపోతుండగా కావ్య అడ్డుపడి, నువ్వు ఏదైనా మాట్లాడితే నా మీద ఒట్టే అని కనకం నోరు మూయించి అక్కడి నుంచి పంపించేస్తుంది. బాగానే నాటకాలు ఆడుతున్నారు అని వైదేహి అనడంతో, ఇప్పుడు గొడవ కావాలా, నీ కూతురు పెళ్లి కావాలా? రామ్ గారు మీరు యామిని తప్పు చేయలేదని అనుకుంటున్నారు కదా అనడంతో అవును అంటాడు రామ్. మరి ఇంకేంటి, ఎలాంటి అభ్యంతరాలు లేనప్పుడు మీరు పెళ్లి చేసుకోండి అని అంటుంది కావ్య. ఏం మాట్లాడుతున్నావు అనగా, మీరేం మాట్లాడకండి అమ్మమ్మగారు, ఇప్పటి వరకు చేసింది చాలు అని చిట్టి నోరు మూయించేస్తుంది కావ్య. అప్పుడు యామిని కావ్య దగ్గరికి వచ్చి హత్తుకుని, పెళ్లి అయిపోయింది అనగా, ఇప్పుడు కూడా చెబుతున్నాను ఈ పెళ్లి జరగదు అని కాన్ఫిడెంట్గా చెబుతుంది కావ్య. ఇక ఆ తరువాత పంతులు గారు తాళి కట్టమని రాజ్కి తాళి ఇవ్వగా రాజ్ తాళి కడుతూ కిందకి పడేసి, సారీ యామిని, నువ్వు నేను లేకపోతే చచ్చిపోతాను అంటున్నావు. ఇలా ఇద్దరికీ ఇష్టం లేని పెళ్లి చేసుకుని నరకంగా ఉండడం ఇద్దరికీ మంచిది కాదు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అనడంతో దుగ్గిరాల కుటుంబం సంతోషపడుతుండగా యామిని ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. నన్ను క్షమించు అని కళ్యాణ మండపం నుంచి వెళ్ళిపోతాడు రాజ్. ఆ తరువాత ఇంటికి వెళ్ళిన దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషంతో డాన్సులు చేస్తూ ఉంటారు. అప్పుడు అందరూ సంతోషంగా డాన్సులు చేయడం చూసి రుద్రాణి, రాహుల్ ఇద్దరూ కుళ్ళుకుంటూ ఉంటారు. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది అని వాళ్ళను చూసి కుళ్ళుకుంటూ ఏడుస్తూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో కావ్య వచ్చి పాటలు ఆపేస్తుంది. ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని అంటుంది కావ్య. మీరు కూడా వీళ్లతో కలిసి డాన్సులు వేయడం ఏంటి అమ్మమ్మ అనగానే, ఈ ఇంట్లో శుభవార్త విని ఎన్ని రోజులు అవుతుంది అని అంటుంది చిట్టి. మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆపలేకపోయాం, కానీ చివరిలో వాడే ఆపి మంచి పని చేశాడు అని అంటాడు ప్రకాశం. మనమందరం భయపడుతున్నా కూడా కావ్య మాత్రం చాలా నమ్మకంగా ఉంది. వీళ్ళది మామూలు ముడి కాదు, బ్రహ్మముడి అని అంటుంది అపర్ణ. ఆపుతారా, నేను ఇక్కడ టెన్షన్ పడుతుంటే మీకు నవ్వులాటగా ఉందా అని అంటుంది కావ్య. ఇక పెళ్లి ఆగిపోయింది అని అనుకుంటున్నారు. ఆ తరువాత జరిగే వాటి గురించి నేను భయపడుతున్నాను అని అంటుంది కావ్య. మరోవైపు యామిని లోపలికి వెళ్ళి కోపంగా తలుపులు వేసుకోవడంతో వైదేహి వాళ్ళు టెన్షన్ పడుతుండగా రాజ్ అక్కడికి వచ్చి, నేను చెప్పేది విను యామిని, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు, ముందు బయటికి రా అని అంటూ ఉంటాడు రాజ్. అప్పుడు వైదేహి వాళ్ళు పెళ్లి ఆపి అది ప్రాణాలు తీసుకోవడానికి కారణమయ్యావు అంటూ రాజ్ని నిందిస్తూ ఉంటారు. Thanks for watching.